హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. Padmakar గారు వస్తున్నారని మీకు ముందే చెప్పాను కదండి, వచ్చారు. అక్కడికి వెళ్ళానండి, పద్మాకర్ గారిని చూడాలి, ప్రవచనాలు వినాలి అని. అది బిస్కెట్ అయిపోయింది, ఎందుకంటే వారు ఆరోగ్యరీత్యా కొంచెం ముందే వచ్చారంట, బాగాలేదంట ఆయనకి. ముందే అంటే తొమ్మిదింటికి వస్తామన్నారు, అదే మామూలుగా పది అయిద్ది అన్నారులే, పది అయితే ముందే తొమ్మిదిన్నరకే వచ్చేసారంటండి. వారు పదిన్నరకే ముగిచ్చేసి వెళ్ళిపోయారని చెప్పారు. నేను వెళ్ళిందే పదిన్నరకులేండి, ఇంకా అప్పుడే వెళ్ళారమ్మా అని చెప్పారు. మిస్ అయిపోయాను, కొంచెం బాధ వేసింది, ఎందుకంటే రెండు రోజుల ముందు నుంచే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను కదండి, వెళ్ళలేకపోయాను. నేను అదే అనుకున్నాను, ఎక్కువ ఆలోచి వెళ్దాం వెళ్దాం అనుకొని వెళ్ళలేకపోతే కొంచెం బాధ ఎక్కువ అనిపించింది అనిపించింది. సరే ఇంక వదిలేసానండి. ఇంక మా వారికి ఫోన్ చేశాను ఇట్లా సంగతి, ఎందుకంటే ఫోన్ చేసిన వారు వస్తామన్నారు మా వారు కూడా, అందుకని చెప్పేసి మీరు రాగాకండి, ఇంకా నేను వచ్చేస్తున్నానులే, వారు వెళ్ళిపోయారంట అని చెప్పాను. అయ్యో అనుకున్నాం ఇద్దరం. ఇంకా నన్ను పొలానికి రమ్మన్నారండి. డైరెక్ట్గా ఇంకా అటు నుంచి అటే పొలానికి వెళ్ళిపోయాను అనమాట. పొలం అంటే దిబ్బల దగ్గరికి వెళ్ళిపోయాను. నారు దిబ్బలు పోస్తున్నారండి, నారుమళ్ళు. ఇగో వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే, మా ఊరు వాళ్ళేనండి, మన ఇంటి పైనే ఉంటారు. ఇంకా వీళ్ళంతా దగ్గరికి వచ్చాను, నార్మల్ అట్లా పోస్తున్నారండి. ఇదివరకు ఇంకా చాలా ఉండేవి, ఇప్పుడైతే ఆ గ్రీన్ మ్యాట్ ఉంది కదా, ఆ మ్యాట్ వరకే అనమాట. ఇదివరకైతే ఇంకా పోసేవాళ్ళు. రైతులు ఈ ఏడు మిరప నారు తక్కువే పోస్తున్నారండి మా ఊర్లో అయితే, మిరప పంట కొంచెం తక్కువే వేస్తున్నారు. మేము తగ్గిద్దాము అని చెప్పి మేము తగ్గించేసామండి. మా రైతు కుటుంబం రైతు కుటుంబం అంటున్నారు కానీ ఎప్పుడు పొలం పనులు పెట్టలేదు అనుకుంటారేమో అని చెప్పి ఈసారి ఈ క్లిప్ యాడ్ చేస్తున్నానండి, అంతేను. తర్వాత ఇట్లా దూరం దూరంగా కూర్చొని పోస్తారండి, దగ్గర దగ్గరగా కూర్చోకుండా దూరం దూరంగా ఒక లైన్ గీసి ఆ లైన్కి ఇట్లా వేస్తారనమాట. ఈ అమ్మాయి పేరు లావణ్య అండి. ఈ అమ్మాయి కోసమైనా ఒక లైక్ చేయండి. ఆ అమ్మాయి అంటే ఏమంటుంది, నన్ను యూట్యూబ్లో నేను చెప్పాను యూట్యూబ్లో పెడతానంటే సరే పెట్టక్క నన్ను అయితే అని చెప్పేసి తలగుడ్డ తీసేలా చూపిస్తుంది అనమాట. చక్కగా చూపించినాను అని. ఆ బాగా హుషారుగా ఉంటుందండి అమ్మాయి.
తర్వాత చెప్తున్నా అనమాట, ఈ ఎన్ని రోజులకి వస్తాయి అక్క, మన అయితే ఇంక నలభై రోజులకి వస్తాయి కదా, అప్పుడు నేను ఉంటాను ఉండను, ఆ పెళ్ళి అయిపోయిద్ది అని అంటుంది. అందుకని నవ్వుకుంటా ఉన్నాం అనమాట. ఆ ఏయో ముచ్చట్లు చెప్తా ఉంటది అనమాట. ఆ వెనక మనం లాగుతా ఉన్నారు కదా, ఆయన వెంకట్రావు గారండి. ఆ మా మాకు పనికి రోజు వస్తాడు ఆయన. సాయి పుట్టక ముందు నుంచి వస్తుంది. సాయి అంటే మా అబ్బాయి అండి. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వస్తానే ఉన్నారు. ఈ వీడియోలో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.